నమస్తే, welcome to K six. నేను సునీల్. ఉత్కంఠ రేపుతున్నటువంటి ఒక ఎన్నికల ఫలితాలలో భాగంగా కూడా మొదటి రౌండ్ పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ పూర్తయిన తరుణంలో కూడా కాంగ్రెస్ లీడ్లో ఉంది. ఎక్కువ శాతం కూడా కాంగ్రెస్కి ఫలితాలు వచ్చినట్టు కూడా తెలుస్తూ ఉంది. అందులో భాగంగానే కూడా స్థానికంగా ఉన్నటువంటి నాయకుల గుండెల్లో ప్రస్తుతం గుబులు మొదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్న అదే అదేవిధంగా కూడా మొదటి స్థానంలో కూడా కాంగ్రెస్కు పోస్టల్ బ్యాలెట్ రావడం జరిగింది. అలాగే బీజేపీకి రెండో స్థానంలో నిలిచడం జరిగింది. అసలు టీఆర్ఎస్కు చివరి స్థానంలో ఉన్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అలాగే జిల్లాలోని పాలిటెక్నిక్ మైదానంలో కూడా ఈ యొక్క ఓటింగ్ ప్రక్రియ కూడా పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఇప్పటికీ అధికారులు ఫలితాలు కూడా వెల్లడించడం జరిగింది. అలాగే కౌంటింగ్ ప్రక్రియ మొదటి రౌండ్ కూడా ప్రారంభమైన తరుణంలో కూడా ఎలాగా ఉంది సిచ్యువేషన్స్ అనేది, అలాగే అభ్యర్థుల్లో ఉత్కంఠ ఉన్న తరుణంలో కూడా లోపల ఏ విధంగా కౌంటింగ్స్ అవుతుందో ఒకసారి తెలుసు చూసే ప్రయత్నం చేద్దాం. చాలు.